మూసికి 100 మీటర్ల దాకా కొత్త నిర్మాణాలకు నో పర్మిషన్. 50 మీటర్ల దాకా ఎలాంటి నిర్మాణాలు చేపట్టొద్దు. నలుగురు సీనియర్ ఆఫీసర్లతో కమిటీ. 50 నుంచి 100 మీటర్ల మధ్య నిర్మాణాలకు కమిటీ అనుమతి తప్పనిసరి. మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దాన కిషోర్ ఉత్తర్వులు. మూసీకి 100 మీటర్ల దాకా కొత్త నిర్మాణాలు కట్టద్దట. అంటే మూసీ నది అక్కడ పారుతా అంటే ఒక 100 మీటర్లు దూరం నుండే ఉండాలి తప్పించి 100 మీటర్ల లోపు వరకు వస్తే కథం, దౌర్జన్యంగా కథం, బుల్డోజర్లు పోతే కూల్చిపడేస్తాయి. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 100 మీటర్ల లోపు అక్కడ భవనాలు ఉన్నట్టు ఉన్నాయి. అందుకే ఇప్పుడు ఈ ఉత్తర్వులు జారీ చేసింది కదా, తెల్లారే బుల్డోజర్లు వేసుకొని హైడ్రా ఆఫీసర్ ఉరుకుతారు అక్కడికి. మరి అదే కావచ్చు ఈ ఆలోచన. 50 నుంచి 100 మీటర్ల మధ్య నిర్మాణాలకు కమిటీ అనుమతి తప్పనిసరి. ఆల్రెడీ అక్కడ ఏమన్నా నిర్మాణాలు ఉన్నాయా? ఉన్న నిర్మాణాలను ఉపేక్షిస్తారా లేదా కూలగొడతారా? కొత్త నిర్మాణాల కంటే వేరు. ఆల్రెడీ కట్టుకొని ఉన్న నిర్మాణాలు వాటికి ఇంటి పన్ను ఉంటుంది, నల్ల పన్ను ఉంటుంది, కరెంటు పన్ను ఉంటుంది, ఇన్ని రకాల పన్నులు ఉన్నాక వాళ్ళు కట్టుకొని ఆల్రెడీ కొన్ని 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఆల్రెడీ నివాసం ఉంటున్నప్పుడు వాటిని కూలగొడతారా లేదా, అది క్లారిటీ ఇవ్వండి. ఎందుకంటే మూసీకి 100 మీటర్ల దాకా కొత్త నిర్మాణాలకు నో పర్మిషన్ అనేది క్లారిటీ ఇచ్చిండ్రు. మరి ఉన్న నిర్మాణాలను కూలగొడతారా లేదా అనేది కూడా క్లారిటీ ఇవ్వాలి. కొత్త నిర్మాణాలకు నో అన్నావు, ఇక్కడ 50 నుంచి 100 మీటర్ల మధ్య నిర్మాణాలకు కమిటీ తప్పనిసరి అన్నావు, బాగానే ఉన్నది. ఒకవేళ లోపలికి వచ్చి గతంలోనే కట్టుకొని ఉంటే అవి పోనీ అని ఇడిచిపెడతావా, వాటిని కూలగొట్టి వాళ్ళకు వేరే గూడు లేకుండా చేస్తావా అనేది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వవలసిన అవసరం ఉన్నది.